మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలోని గుర్తూరు గ్రామ పంచాయతీలో పద్నాలుగవ తేదీ సర్పంచ్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీ నుండి సర్పంచ్ పదవికి అందే మహిమా శేఖర్ బీఆర్ఎస్ పార్టీ నుండి నామినేషన్ వేయడం జరిగిందని అన్నారు. మా గుర్తు పర్స్పై అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని గ్రామంలోని ఓటర్లను కోరుతున్నారు. గ్రామంలో అభివృద్ధి పనులు చేస్తామని నమ్మకంతో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు తనకు టికెట్ ఇచ్చిన వారని ధన్యవాదాలు తెలిపారు.
గ్రామ ప్రజలకు నా నమస్కారం. పెద్దలకు, చిన్నలకి, అమ్మలకు, అక్కలకి, గడప గడపకి, ఇంటి వింటికి నా నమస్కారం. టీఆర్ఎస్ పార్టీ నుంచి ముందుకు వస్తున్నాము. బలపరిచిన నాయకులకు నా నమస్కారము. టీఆర్ఎస్ పార్టీ నుంచి ముందుకు వస్తున్నాము. మమ్మల్ని పరచు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి.
తల్లులుగా తండ్రులుగా అందరూ మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని గెలిపించండి. మీకు ఎలాంటి అవసర అక్కర్లున్నా మేము ముందుకు వస్తున్నాము, మేము చేస్తాము. జై తెలంగాణ.
గ్రామ ప్రజలకు, అన్నలకు, అక్కలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ నమస్కారం. మీ ముందుకు వస్తున్న మహిమా శేఖర్ సర్పంచ్ బరిలో ఉన్న తెలంగాణ పార్టీ బలపరిచినటువంటి అందే మహిమా శేఖర్ను మేము సర్పంచ్ బరిలోకి వచ్చాక మిమ్మల్ని గెలిపించిన తర్వాత చేయాల్సిన ముఖ్య పనులు, గ్రామంలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను పరిష్కరిస్తాను. గ్రామ అభివృద్ధియే లక్ష్యంగా పనిచేయుటకు మేము ముందుకొచ్చాము. గుర్తూరు గ్రామంలో లైబ్రరీని ఏర్పాటు చేయుటకు కృషి చేస్తాను. సైడ్ కాలువల నిర్మాణాన్ని చేపడతాము. విధి విధానాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు ఏర్పాటు చేయుటకు కృషి చేస్తాను. గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుంచట ముందుంచుతాను. మరియు కుల సంఘాల అన్ని కమ్యూనిటీ హాల్ల నిర్మాణానికి కృషి చేస్తానని చెప్తూ, మా సర్పంచ్ అభ్యర్థిగా వచ్చినటువంటి లేడీ పర్స్ గుర్తు కోటేసి మమ్మల్ని అధిక మెజారిటీతో గెలిపించి గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తారని వేడుకుంటున్నా. అందరికీ నా నమస్కారం.